టాలీవుడ్ సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ దిల్ రాజుకు తెలంగాణ ప్రభుత్వం కీలక పదవి అప్పచెప్పింది. తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన నియమించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పదవిలో దిల్ రాజు 2 ఏళ్ల పాటు కొనసాగనున్నారు. దిల్ రాజు అసలు పేరు వెంకటరమణారెడ్డి. 1990లో పెళ్లిపందిరి సినిమాతో డిస్ట్రిబ్యూటర్గా కెరియర్ ప్రారంభించిన ఆయన ఇండస్ట్రీలో అగ్ర నిర్మాతగా కొనసాగుతున్నారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై సినిమాలు నిర్మిస్తున్నారు. 2003లో దిల్ సినిమాకు తొలిసారి నిర్మాతగా వ్యవహరించారు. ఆ చిత్రం విజయంతో ఆయన పేరు దిల్ రాజుగా మారింది. ప్రస్తుతం ఆయన 3 సినిమాలకు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. రామ్ చరణ్ శంకర్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న భారీ బడ్జెట్ మూవీ గేమ్ చేంజర్ను ఆయన ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇది వచ్చే ఏడాది జనవరి 10న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే అగ్ర కథానాయకుడు వెంకటేష్తో సంక్రాంతికి వస్తున్న మూవీ చేస్తున్నారు. అనిల్ రావిపూడి డైరెక్షన్లో వస్తున్న ఈ మూవీ జనవరి 14న రిలీజ్ కానుంది. దీంతో పాటు వేణు శ్రీరామ్ డైరెక్షన్లో రానున్న తమ్ముడు సినిమాకు కూడా ఈయనే ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. Telanganafilmdevelopmentcorporation chairman పదవికి గట్టిగానే పోటీ జరిగింది. హీరో నితిన్ తండ్రి సుధాకర్ రెడ్డి కాంగ్రెస్కి చెందినవారే. ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా గత ఎన్నికల్లో టికెట్ కోసం ప్రయత్నించారు. అయితే అది వర్కౌట్ కాలేదు. ఈ నేపథ్యంలోనే Telanganafilmdevelopmentcorporation chairman పదవికి సుధాకర్ రెడ్డి గట్టిగా ప్రయత్నించారనే వార్తలు వినిపించాయి. ఎందుకంటే కాంగ్రెస్తో ఆయనకున్న సత్సంబంధాల కారణంగా ఈ పదవిని ఆయనకే ఇస్తారని అంతా భావించారు. కానీ చివరి నిమిషంలో దిల్ రాజును ఈ పదవి వరించింది.